Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు స్వాములు అల్పాహారంలో చక్కగా ఉప్మా చేద్దామని ఆలోచనలో చక్కగా ఒక 100 గ్రాములు వేరుశనగ గింజలు, 2 టమాటాలు, చక్కగా 10 పచ్చిమిరపకాయలు, కాస్తంత కరివేపాకు, కొద్దిగా శనగపప్పు, మినపప్పు, మినపగుళ్ళు, ఆవాలు. ఈ విధంగా ఆయిల్ కాగిన తర్వాత వేసాను. చక్కగా ఎర్రగా వేగిపోతుంది కదండి. వేగిన తర్వాత చక్కగా ఇదిగోండి రవ్వ తీసుకున్నాం. లోటాకి 2 లోటాలు నీళ్ళు చక్కగా కొద్దిగా ముందుగా ఒక ఆయిల్ వేసుకుని చక్కగా మొత్తం ఇలా కలిపేసానండి. వాటర్ పోసిన తర్వాత వాటర్ కాగాక గల్లుప్పు వేసుకున్నాం. గల్లుప్పు మొత్తం కరిగిన తర్వాత అప్పుడు రవ్వ పోసుకున్నామండి. రవ్వ పోసుకుని చిన్న మంట మీద పెట్టుకుని చక్కగా ఉప్మా చక్కగా పొడి. ఇదిగోండి చక్కగా ఎర్రగా ఎగిపోయినండి ముక్కలన్నీ. ఇవి వేగిన తర్వాత ఇందులో వాటర్ పోసేసుకుందామండి. ఇదిగోండి చపాతీ ప్యాకెట్లు కూడా తీసుకొచ్చారు. ఇదిగోండి చక్కగా చూసారండి ఎంత టెక్నాలజీ ఎంత బాగా పెరిగిపోయిందో. అప్పుడు ఇదివరకు రోజులు చపాతీ పూరి చేయాలంటే 2 గంటల ముందు మొదలుపెట్టి పిండి కలిపి నానబెట్టి అది నానిన తర్వాత చిన్న చిన్న ఉండలు చేసి చక్కగా చపాతీ కర్ర చేసి రుద్ది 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 చేసేవాళ్ళం. ఇప్పుడైతే చక్కగా ఆయిల్ పెట్టుకొని చక్కగా ఈ ప్యాకెట్ కట్ చేసుకోవడం, చక్కగా ఒకటి అయితే ఇలా కాలుతున్నాయండి. చక్కగా కొద్ది ఆయిల్ వేసి కాల్చుకుని చాలా బాగుంటుందండి. 2 నిమిషాలు తాగిన తర్వాత ఉప్మా అయ్యాక అప్పుడు మనం ఈ చపాతీ కాల్చేద్దాం. వేరుశనగ చట్నీ వీటిలోకి, ఉప్మాలోకి, చపాతీలోకి చక్కగా వేరుశనగ గింజలు పావు కేజీ తీసుకొని చక్కగా కొద్దిగా 4 మిరపకాయలు వేసుకొని కొద్ది ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత కొంచెం ఘాటుగా చక్కగా మంచిగా చేసుకున్నామని చూడండి, తెల్లగా చాలా బాగుందండి. చూడటానికి అందం అనిపిస్తుంది, తింటే ఇంకా టేస్ట్ ఉంటుందండి. చూడండి చక్కగా సీల్ తీసేసామండి. చక్కగా ఒక్కో దాంట్లో 10 10 ఉంటాయండి. చక్కగా కొద్దిగా ఆయిల్ వేసుకొని పెనం మీద చక్కగా కాల్చుకుందాం. కాలి కాలి హాట్ బాక్స్లో పెట్టుకుందాం. స్వాములు ఇంకా పూజ అవ్వలేదు, పూజ జరుగుతుంది. జరిగేసరికి ఇందులో పెట్టేద్దాం ఆలోచన హాట్ బాక్స్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసానండి. పెనం మీద ఒక్కరు ఆయిల్ వేసుకొని చక్కగా ఆ సెగ వచ్చిన తర్వాత చపాతీ పైన వేసేసింది పాప. చక్కగా వేడి వచ్చాక తిప్పుకుంటే మంచిగా కాలుతుందండి. పూరీ తెస్తున్నారు ఫస్ట్, అది ఆయిల్ ఫుడ్లో వద్దని చెప్తే ఈ విధంగా తెచ్చారండి. చక్కగా అట్లా కాలితే బాగుంటాయండి అవి. ఇదిగోండి చక్కగా ఎసరు కాగిందండి ఉప్మా. ఇదిగోండి రవ్వ పోసేద్దాం. అది కొద్ది కొద్దిగా పోద్దాం, ఉండలు కట్టేస్తుంది. కొద్దిగా ఆయిల్ కలిపిందండి అక్కడికి. ఇదిగో చక్కగా మొత్తం రవ్వ పోసేసాను. మొత్తం కలిసేటట్టుగా తిప్పుకోండి. చక్కగా వేడి వేడి ఉప్మా రెడీ అయిపోయింది. బా వేసిన గింజలు, క్యారెట్ ముక్కలు, కరివేపాకు, తాలింపులు సూపర్ సూపర్ ఉంది కదండి. పచ్చిమిరపకాయలు ముక్కలు చిన్న చిన్న ముక్కలు కూడా కనపడతలేదు. ఈ విధంగా స్వాములు చక్కగా జోరు జోరుకుంటేనే బాగుంటుందంటండి. మంచిగా కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకుంటే లూజుగా ఉంటుందండి, తినడానికి టేస్టీగా ఉంటుంది. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ఈ విధంగా చపాతీ కాలింది కదండి. చక్కగా దీన్ని తీసుకొచ్చి ఎలా ఇందులో వేస్తాను ఇప్పుడు.
మా పాప పారిపోద్దని మూత పెట్టేస్తానే ఉంది. ఇదిగోండి, ఈ విధంగా చపాతీ రెడీ అయిపోయింది. ఉప్మా కూడా రెడీ అయింది, చపాతీ రెడీ అయింది. ఇప్పుడు తీసుకొని స్వాములకి ఇవ్వటమేనండి. ఈరోజు స్వాములు చేసే టిఫిన్ మీకు నచ్చితే నాకు లైక్ ఇచ్చండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకెందుకమ్మా మీకు ఎక్కువ?